హాయ్ అండి, ఇవాళ నేను పల్లీ పకోడా చేస్తున్నాను. నా స్టైల్లో టేస్ట్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. నేను ఒక కప్పు పల్లీలు తీసుకున్నాను. అలానే ఇందులో కొంచెం జీడిపప్పు కూడా వేస్తున్నాను. ఇప్పుడు నేను ఇందులో కొంచెం శనగపిండి, అలానే కొంచెం బియ్యపిండి ఒక రెండు రెండు టేబుల్ స్పూన్ తీసుకున్నాను. దీనికి సరిపడా సాల్ట్ వేస్తున్నా. అలానే కారపొడి ఒక టేబుల్ స్పూన్ వేస్తున్నాను. నాకు చిన్న స్పూను, మీకు తగినంత తీసేసుకోండి. దీంట్లో మెయిన్ సోంపు సోంపు ఈ సోంపు వేసుకోవడం వల్ల అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. మనం పకోడా తినేటప్పుడు సోంపులోని స్వీట్నెస్ అక్కడక్కడ తగులుతూ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది ఒకసారి బాగా కలిపేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేస్తూ ముద్దకు కలిపేసుకోవాలి. ఎక్కువ వాటర్ వేయకుండా జాగ్రత్తగా కొంచెం ముద్దకు కలిపేసుకోవాలి. ఇదంతా ఈ పల్లీలకి పట్టేలాగా. ఈ విధంగా కలిపేసాను. ఇప్పుడు నేను దీన్ని ఇంకో బాండలు పెట్టి ఇందులో ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీన్ని పకోడాలాగా వేసేస్తున్నాను. వేసి కొద్దిసేపు కలపకుండా కొంచెం ఫ్రై అయిన తర్వాత కలపాలి. ఇవి ఫ్రై అయిపోయాయి, తీసేస్తున్నాను. చాలా ఫాస్ట్గా ఫ్రై అయిపోతాయి. ఈ విధంగా మిగిలింది కూడా వేసి తీసేస్తున్నాను. అంతే అంతే అండి, ఎంతో టేస్ట్గా ఉండే పల్లీ పకోడా. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.